జగన్ని కలిసిన జూనియర్ ఎన్టీఆర్ షాక్లు చంద్రబాబు అలాగే బాలయ్య. సో మొత్తానికి విడదీసి రాజ్యాలను చేయాలని రాజకీయాల్లో ఇప్పుడు బాగా ఫిక్స్ అయ్యారు. వైఎస్ జగన్ అలాగే షర్మిల ఇప్పుడు విడివిడిగా ఉండడం వల్ల షర్మిలకి ఎన్నో పార్టీలు ఆహ్వానం పలికింది. చివరికి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్ళి ఇప్పుడు అన్నపైన వ్యాఖ్యలు చేస్తోంది. వాళ్ళ సంగతి అలా ఉంటే ఎన్టీఆర్కి అలాగే నందమూరి కుటుంబానికి మధ్య వారు జరుగుతున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ని చేరతీసే ప్రయత్నం చేస్తోంది వైసీపీ. ఎన్టీఆర్ లాంటి ఒక మాస్ హీరో తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి వైసీపీకి సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇంతకంటే దారుణం, నీచం ఇంకోటి ఉండదు. కానీ వైసీపీ అలాంటి ఒక నీచ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఎన్టీఆర్ని పలుమార్లు కలిసి మరి చంద్రబాబు అలాగే బాలకృష్ణ నందమూరి కుటుంబంపై విషం చిమ్మేటువంటి ప్రయత్నాలు చేస్తోంది. మరి అలా ప్రయత్నాలు చేస్తుండగా సో తనకి ఈ విషయం గురించి తెలియకపోయినా తనకి అలాగే ఇలా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి సంఘటనకి మేమందరూ సాక్ష్యంగా ఉండాలి అనుకుంటే ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ మండిపడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా మరి వైసీపీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రానికి సీఎంగా ఉండి కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఫ్యామిలీ గొడవల్లో తలదూర్చి ఎన్టీఆర్ని కలిసి తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ని దూరం చేయాలనే ప్రయత్నంలో అయితే జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా అయితే సమాచారం అందుతోంది.